దళిత మహిళను అయిన నన్ను గురజాల జగన్మోహన్ కించపరిచే విధంగా మాట్లాడలేదని గుడిపాల మండలం తిరుమలకుప్పం గ్రామానికి చెందిన పూర్ణిమ వెల్లడించారు. ఈ మేరకు చిత్తూరు ప్రెస్ క్లబ్లో పూర్ణిమ తన కుటుంబ సభ్యులతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, 3 రోజుల క్రితం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ తమ గ్రామంలో ఎన్నికల ప్రచారం కోసం వచ్చారని చెప్పారు. ఆ సందర్భంలో నన్ను నా భర్త మోసం చేసి వదిలిపెట్టి వెళ్లిపోయాడని చెప్పడంతో స్పందించిన గురజాల జగన్మోహన్ భర్తను రప్పించి మాట్లాడి నాకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారని చెప్పారని తెలిపారు. ఈ విషయాలను మా గ్రామానికి చెందిన కొందరు సెల్ఫోన్ల ద్వారా వీడియో చిత్రీకరించి గురజాల మాటలను వక్రీకరించారని తప్పుపట్టారు. వైసీపీ పార్టీ వాళ్ళు గురజాల జగన్మోహన్ పైన నిరాహారపు ఆరోపణలు చేయడం సమంజసం కాదని హితవు పలికారు. గురజాల జగన్మోహన్ తమ మండలానికి చెందిన వ్యక్తని, దళితుల కష్ట నష్టాలు తెలిసిన వ్యక్తని, దళితులను కించపరచని అలాంటి ఉన్నతమైన వ్యక్తిపైన ఈ బ్లూ మీడియా వాళ్ళు తప్పుడు ప్రచారం చేయడం సిగ్గుచేటన్నారు. నిరాధారమైన ఆరోపణలు చేయడం మానుకోవాలని, లేదంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
చెప్పు మరి.
టీడీపీ వాళ్ళు నాకు న్యాయం చేస్తామని చెప్పినారు. ఈ వైసీపీ వాళ్ళు మా మీద కక్షతో అలా చేసినారు. నా పేరు పూర్ణిమ, మా ఊరి పేరు పెరుమాలకుప్పం. మా ఊర్లో ప్రెస్ మీటింగ్ జరిగింది. అప్పుడు టీడీపీ అభ్యర్థి వచ్చి మా ఊరిని విచారించినారు. అప్పుడు నేను అక్కడ అడిగినాను, టీడీపీ అభ్యర్థిని నేను ఊరి సమస్యలు అడిగేటప్పుడు నేను నా భర్త గురించి నేను చెప్పినాను, నాకు న్యాయం చేయమని.
ఏం అడిగినా?
ఈ ఎదురు పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు నన్ను కించపరిచేదానికి, ఈ టీడీపీని అవమానించేదానికి ఇలా చేసినారు. నా భర్త ఉండి కూడా నాకు వాళ్ళు లేని పెట్టి నా పైన లేని నిందులేసి ఇలా ఓటు ఎలక్షన్ గెలుచుకోవటానికి వైఎస్ఆర్సిపి ఇలా చేసినారు నన్ను, టీడీపీ గెలిచిపోతుందనేసి.
ఇలా చేసిన వాళ్ళని
చేసిన వాళ్ళ పైన పోలీసులు చర్య తీసుకోవాలి.
చెప్పు మరి.
టీడీపీ వాళ్ళు నాకు న్యాయం చేస్తామని చెప్పినారు. ఈ వైసీపీ వాళ్ళు మా మీద కక్షతో అలా చేసినారు.